తిరుమల కొండపై మొట్టమొదటిసారి ఎవరు నివసించారో ఇప్పుడు మనం చూద్దాం. వెయ్యి ఏళ్ల క్రితం స్వామివారికి అభిషేకం చేయడం కోసం ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళి పాప వినాశనం నుంచి నీళ్లు తెచ్చేవారు తిరుమల నంబి. ఒకరోజు నీళ్లు తెస్తుండగా ఒక వేటగాడు వచ్చి బాగా దాహంగా ఉంది, కొంచెం నీటిని ఇవ్వమని అడుగుతాడు. కానీ ఇవి స్వామివారికి అభిషేకించడానికి తీసుకువెళుతున్నానని ఇవ్వకుండా తీసుకుని వెళ్ళిపోతుంటాడు తిరుమల నంబి. దాంతో ఆ వేటగాడు వెనకే వెళుతూ బాణంతో కుండకు కన్నం పెట్టి దాంట్లోని నీరు తాగేస్తాడు. గుడి దగ్గరికి వెళ్ళి చూసుకునేసరికి కుండలో నీళ్లు ఉండవు. అప్పుడు తిరుమల నంబి చాలా బాధపడుతూ ఉంటాడు. బాధపడుతున్న తిరుమల నంబిని చూసిన వేటగాడు పక్కనే ఉన్న కొండపైకి తన బాణాన్ని వేసి ఒక జలపాతాన్ని తెప్పిస్తాడు. ఇప్పటి నుంచి స్వామివారి అభిషేకానికి ఇవే తీసుకుని వెళ్ళు అని చెప్పి ఆ వేటగాడు మాయమైపోతాడు. ఆ జలపాతమే ఇప్పుడు ఉన్న ఆకాశగంగ. వేటగాడు రూపంలో వచ్చింది స్వయంగా వెంకటేశ్వరుడే అని తెలుసుకున్న తిరుమల నంబి గుడి పక్కనే ఒక గుడిసె వేసుకుని మొట్టమొదటి తిరుమల వాసి అయ్యారు. ఈ వీడియో నచ్చినట్టయితే నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి. నమస్తే.